నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎవరైనా సరే నేరాలకు పాల్పడితే వారికి కఠినమైన శిక్షలు అమలు చేస్తామని చెప్పి కువైట్ మరొకసారి నిరూపించింది. కువైట్లో ఎక్కువగా అయితే క్రిమినల్ నేరాలకు పాల్పడుతూ ఇతరులను చంపుతూ హత్య చేస్తూ ఉన్న వారికి కువైట్ ప్రభుత్వం ఈ రోజు ఉరిశిక్ష అమలు చేసింది. వివరాల్లోకి వెళితే గత సెప్టెంబర్లో ఉరిశిక్ష అమలుకు స్టే ఆర్డర్ పొందిన కువైట్ పౌరుడితో సహా హత్యకు పాల్పడిన ఐదుగురికి ఈ ఉదయం మరణశిక్షను అమలు చేసినట్లు స్థానిక మీడియా తెలిపింది. చట్టపరమైన విధానాలను అనుసరించి జైలు కాంపౌండ్లో దోషులుగా నిర్ణయించబడిన కువైట్ మహిళతో సహా మొత్తం 5 మంది ఉరితీయబడ్డారు. అలాగే కువైట్ మహిళ తన యొక్క స్నేహితుడిని హత్య చేసినందుకు శిక్ష పడిందని చెప్పేసి ఉరిశిక్ష అమలు చేయడానికి కొన్ని గంటల ముందు దోషులలో ముగ్గురు బాధిత కుటుంబాలు క్షమాపణ పత్రాలైతే ఇవ్వడం జరిగింది. అలాగే బ్లడ్ మనీ అంటారు కదా, ఆ యొక్క బ్లడ్ మనీకి సంబంధించిన పత్రాలైతే అందించడంతో మొత్తం 8 మందిని ఉరి తీయాల్సి ఉంటే అందులో ముగ్గురు తప్పించుకున్నారు. అలాగే 5 మందికి ఉరి అమలు చేయబడిందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ఈ ఉరితీత తీవ్రమైన కేసుల్లో, ముఖ్యంగా హత్యకు సంబంధించిన కేసుల్లో కువైట్ తన యొక్క చట్టాలను కఠినంగా అమలు చేయడాన్ని తెలపడం జరిగింది. మరీ ముఖ్యంగా మనం చూసుకుంటే కువైట్ లో ఈ రోజు ఉదయం సెంట్రల్ జైలులో మనం చూసుకుంటే కువైట్ మహిళతో సహా మొత్తం 5 మందిని ఉరి తీశారు. ఈ యొక్క 5 మందికి కూడా చాలా అవకాశాలు ఇవ్వడం జరిగింది. న్యాయ మార్గాల ద్వారా వాళ్ళు మరణశిక్ష నుంచి తప్పించుకునేందుకు అనేక మార్గాలు, అనేక అవకాశాలు ఇచ్చామని చెప్పేసి అనేక అవకాశాలకు వెళ్ళినా సరే వాళ్ళు నేరస్తులుగా రుజువు కావడం, అలాగే హత్యకు సంబంధించిన కేసులో నేరస్తులుగా ఉండడంతో కువైట్ మహిళతో సహా మొత్తం 5 మందిని ఉరి తీశారని చెప్పేసి అధికారులు తెలియజేశారు. న్యాయ మంత్రిత్వ శాఖ, ఆరోగ్య మంత్రిత్వ శాఖ, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు కువైట్లోని పలు విభాగాల అధికారుల సమక్షంలో ఈ యొక్క ఉరితీత జరిగిందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. మరి దీనిపైన అంతర్జాతీయ సమాజం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.